రేపు ఉగాది రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మం దగ్గర ఈ ఆకుని పెడితే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మీ ఇల్లు ఏంటంటే గనక తులతూగుతూ ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనం ఏంటంటేనండి ఈ సమయాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనం చెప్పే సమయం అంటే ఆరు నుండి ఏడు నలభై ఐదు లోపు ఎవరైతే గుమ్మం దగ్గర ఇది పెడతారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే గనక లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే ఈరోజు మీరు ఉగాది రోజున మర్చిపోకుండా ఇదొకటి గుమ్మం దగ్గర పెట్టండి. ఆకుని పెట్టుకుంటే సరిపోతుంది, ఆకు పెడితే అద్భుతం జరుగుతుందన్నమాట. అసలు ఏ ఆకుని పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఉగాది పండుగ అంటే మార్చి ముప్పైవ తేదీన మనకు అంటే ఆదివారం పూట వచ్చిందండి. మార్చి ముప్పై ఆదివారం రోజు మనకేంటంటే నూతన సంవత్సరం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. ఉగాది అంటే ఈ రోజు నుంచే అంటే బ్రహ్మదేవుడు యుగాన్ని సృష్టించాడని అర్థం, అంటే ఈ రోజే సృష్టిని సృష్టించాడని అర్థం అనమాట. కాబట్టి మనకేంటంటే కనుక దీన్ని నూతన సంవత్సరంగా మనం పరిగణించుకోబడుతుంది. కాబట్టి ఈరోజు ఏది చేసుకున్నా సరేనండి సంవత్సరం అంతా కూడా యోగిస్తుందని నమ్ముతూ ఉంటారు. సంవత్సరం అంతా కూడా బాగా కలిసి రావాలి, అష్టైశ్వర్యాలు సిద్ధించబడాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, సంపాదన పెరగాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు మాత్రం తప్పకుండా అండి చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు విపరీతంగా వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలా మనకేంటంటే కనుక అనేది అద్భుతాలను మనం చూడగలుగుతాం. అందుకే ఈ రోజున మీరు పూజ చేసినా, పరిహారం చేసుకున్నా, అలానే కాకుండా లక్ష్మీదేవిని పూజించుకున్నా మీకు ఈ సంవత్సరం అంతా కూడా సరిపోయే డబ్బు మీ దగ్గరికి చేరుతుందన్నమాట. ముఖ్యంగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ముందు రోజు మనకు అమావాస్య వచ్చింది, గ్రహణం వచ్చింది కదా, తెల్లారిన తర్వాత ఉగాది పండుగ వస్తుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ముందుగా మీరు అంటే లేవగానే అంటే ఉదయం తొందరగా లేవండి, సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. తెల్లవారుజామున నిద్ర లేస్తే చాలా మంచిది. ఇలా లేచిన తర్వాత ఇంటిని వాకిలిని క్లీన్ చేసుకోండి. ఇంటిని వాకిలిని క్లీన్ చేసిన తర్వాత ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. అలా చల్లుకోవడం వల్ల ఏంటంటే కనుక ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది. గ్రహణం ఎఫెక్ట్ కానీ అమావాస్య ఎఫెక్ట్ కానీ మన మీద పడకుండా మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా అండి మీరు ఇలా ఈ పనిని చేసిన తర్వాత ఇల్లునంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత మీరు స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఉప్పు పసుపుని కలుపుకొని చేయొచ్చు, వేపాకులను కూడా వేసేసుకుని స్నానం చేయొచ్చు. స్నానం చేసిన తర్వాత మీరు ఉతికిన బట్టలు ధరించండి. ఎర్రటి వస్త్రాలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా అదృష్టం యోగిస్తుంది, అదృష్టం బాగా కలిసి వచ్చి మీ సంపద పెరుగుతుందన్నమాట. ఇలా ఎర్రటి వస్త్రాలు ధరించుకోండి. ఇక ఆ తర్వాత పూజ గదిలో ఉండే దేవుడి పటాలను క్లీన్ చేసుకోండి. అంటే నార్మల్గా డీప్ క్లీనింగ్ చేసుకుంటాం, ఆ తర్వాత పైన పైన తూడ్చేసుకుంటే సరిపోతుంది. అలా తూడ్చిన తర్వాత మన దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా దేవుడి పటాలను అలంకరించుకోవాలి. ఇక్కడ ఈ రోజు లక్ష్మీదేవిని పూజించినప్పుడు కూడా అందరి దేవతలను దేవుళ్లను మనం పూలతో చక్కగా అలంకరించుకోవాలి. ఎంత నిండుగా అలంకరించుకుంటామో మనకేంటంటే కనుక అంత చక్కగా దైవానుగ్రహం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇలా అలంకరించుకున్న తర్వాత మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకుని ఆ తర్వాత ఏంటంటేనండి ఆవునేతితో దీపం పెట్టుకోండి. ఆవునేయి దీపం చాలా శ్రేయస్కరం ఈ రోజు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ ఉగాది రోజున ఎవరైతే అంటే ఇలా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టి ఇంటికి తోరణాలు కట్టి పూజ గదిలో అంటే పటాలను అలంకరించుకుని పుష్పాలను పెట్టేసి ఆవునేతితో దీపం పెడితే అదృష్టమే అదృష్టం అనమాట. అలాంటి వారి ఇంటిని ఖచ్చితంగా లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఆ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వారికి ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధిని కూడా ఇస్తుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి పురాణాల ప్రకారం ఏంటంటే కనుకనండి మన పెద్దవారు మన పూర్వీకులు ఈ విధంగా ఆచరించేవారు అనమాట. అందుకే మీరు కూడా ఇలా ఆచరించుకోవటం వల్ల మీ ఇంటిని వదిలి లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోదు. ఇలా ఇంట్లో ఆవునెత్తితో దీపం పెట్టండి. మాకంత స్తోమత లేదు, మేము పెట్టుకోము, మాకు శక్తి సరిపోదనుకుంటే నార్మల్గా రోజు ఎలాగైతే దీపం పెట్టేవారో అలా దీపం పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత మీరు ఆ దీపానికి బెల్లం ముక్క కానీ లేదంటే ఒక పుష్పాన్ని కానీ మనం పెట్టాలండి. అప్పుడే భగవంతుడికి అంటే సం ఆ దీపం సంపూర్ణంగా చేరుతుందన్నమాట. అలా సంపూర్ణంగా చేరటంతో పాటు మనకు అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇలా పెట్టేసిన తర్వాత మీరు ఈ రోజున ఏంటంటే కనుక పాలతో చేసిన నైవేద్యం లక్ష్మీదేవికి సమర్పించాలి. ఎందుకంటే ఆ తల్లి పాలకడలి నుంచే కదా ఉద్భవించింది కాబట్టి పాలతో చేసిన నైవేద్యం పెట్టండి. లక్ష్మీదేవిని ఎందుకు పూజించాలి, ఇతర దేవతలను పూజించకూడదా అంటే కనుక ధనం కావాలి కదా, ధనం ఉంటేనే కదా కష్టాలు తీరుతాయి. ధనదేవత ఎవరండి? లక్ష్మీదేవి కదా. ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి. ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే సంపాదన పెరుగుతుంది, ఆ తల్లి అనుగ్రహం లేకపోతే సంపాదన తగ్గిపోతుంది, అంతే అనమాట. అందుకే ఈరోజు చాలామంది కూడా లక్ష్మీదేవికి విపరీతమైన పూజలు చేయటం, అమ్మవారిని ఆరాధించటం, అలానే కాకుండా లక్ష్మీదేవికి దీప ధూప నైవేద్యాలతో ఇలా అలంకరణ చేసుకుని పూజ చేస్తారు. చాలా మంది కూడా లక్ష్మీదేవిని పూజిస్తారండి. మీరు కూడా ఈ విధంగా పూజించండి. ఇలా పూజించేసుకుని ఆ తర్వాత ఏంటంటే గనక మీరు ఇలా దీపారాధన చేసుకుని ఇంట్లో తులసికోట ఉంటే ఆ ఇంట్లో తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం, అలానే కాకుండా నీటిని సమర్పించుకోవటం, ప్రదక్షిణలు చేసుకోవటం, ఇలాంటివి ఇవన్నీ కూడా చేసేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. దాన్ని చూసి ఇంకా మీరు షాక్ అయిపోతారన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకోవాలి. ఇక తర్వాత ఉగాది కాబట్టి ఖచ్చితంగా ఉగాది పచ్చడి తింటాం కదా. ఉగాది పచ్చడి ఏంటంటే కనుక చెడ్లు అంటే చెడు రుచుల సమ్మేళనం అన్నమాట. అంటే ఉగాది అంటే పులుపు, తీపి, కారం, బెల్లం, వగరు ఇవన్నీ కూడా అండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మన జీవితంతో ముడిపడి ఉంటాయి అన్నమాట. బెల్లం ఏంటంటే కనుక మనకండి అదృష్టాన్ని తెచ్చి పెడితే ఈ ఒగరు అనేది ఏంటంటే కనుక మనోధైర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా పులుపు మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది, ఒక్కొక్కటి మన జీవితంతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఉగాది పచ్చడిని ఖచ్చితంగా మనం స్వీకరిస్తాము. ఇలా ఏంటంటే కనుక ఉగాది పచ్చడి మీరు స్వీకరిస్తే సరిపోతుంది ప్రసాదంగా పెట్టి. ఇక ఆ తర్వాత మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది ఒకటి పెట్టుకోండి. ఇంటి గుమ్మం అంటే ముఖ్యంగా మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే మన ఇంట్లోకి మంచి రావాలన్నా మనం గుమ్మం నుంచే వస్తుంది, చెడు రాలన్న రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది.
మన ఇంట్లోకి మంచి మాత్రమే ఆకర్షించాలి, చెడు అనేది రాకుండా ఉండాలి, చెడు అనేది మా ఇంట్లోకి ఆకర్షించబడకూడదు అనుకునేవారు ఏంటంటే కనుక ఈ యొక్క ఆకుని మీరు గుమ్మం దగ్గర పెట్టండి. మర్రి ఆకు అయితే చాలా మంచిదండి. అది ఒకవేళ దొరకకపోతే తమలపాకుని తీసుకోండి, కానీ మ్యాక్సిమం అయితే మర్రి ఆకుని తీసుకోండి. అలా మర్రి ఆకుని తీసుకున్న తర్వాత దాంట్లో ఏంటంటే కనుక ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోయండి. అదేనండి కల్లుప్పు అంటాం కదా, ఆ ఉప్పుని పోసేసిన తర్వాత దానిపై నుంచి అర స్పూన్ అన్ని ఆవాలు పోసి చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపుని పోయండి. పోసేసిన తర్వాత మీరు మీ ఇంటి గుమ్మం దగ్గర, అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కుడివైపున గుమ్మం దగ్గర పెట్టుకోండి. బయట నుంచి పెట్టే వీలుంటే బయట నుంచి పెట్టొచ్చు, లేదంటే బయట నుంచి మేము పెట్టుకోలేమనుకుంటే మీరు ఇంట్లో నుంచి అయినా సరే పెట్టొచ్చు. అంటే ఇది సాయంత్రం సమయంలో చేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంట్లో కండి ముఖ్యంగా ఉదయం సాయంత్రం వరకు కూడా అండి మన ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది ప్రవేశించదు. ప్రవేశించేదంతా కూడా ఆరు దాటిపోయిన తర్వాత సంధ్యా సమయంలో భూమిపైన దేవతలు ఎలాగైతే సంచరిస్తూ ఉంటారో దుష్టశక్తులు కూడా అలాగే సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ సమయాలలో మన ఇంట్లోకి దేవతలు వచ్చేదానికంటే కూడా దుష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతాయన్నమాట. అందుకే దుష్టశక్తులు మన ఇంట్లోకి రాకుండా ఉండాలి, మనకు అదృష్టం ఐశ్వర్యం కలగాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి, ఆ తల్లి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చోవాలని కోరుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఇదేంటంటే కనుక సంవత్సరం అంతా కూడా యోగించి ఆ తల్లి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి ధనంతోనే సంచరిస్తూ ఉంటుంది భూమిపైన. కాబట్టి ఆ తల్లి మరి ధనంతోనే మన ఇంట్లోకి రావాలంటే తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు గుమ్మం దగ్గర ఆచరించాలి. ఇవన్నీ కూడా అండి మనకు ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డవి, మనం సొంతంగా చెప్పే పరిహారాలు అయితే కావు. వీటి వల్ల మనకు లాభాలు ఉంటాయి, నష్టాలు అయితే ఉండవు. ఇవి చేసుకోవటం వల్ల మన జీవితం మారుతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలతో మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఆచరించేసుకోండి, సరిపోతుంది. రాత్రంతా పెట్టి తెల్లారిన తర్వాత మీరు లేస్తారు కదా, లేచిన తర్వాత కవర్లో వేసేసి బయట పడేయండి, సరిపోతుంది అనమాట. మీ ఇల్లు ఏంటంటే కనుక అదృష్ట నిలయంగా మారుతుంది. అదృష్టానికి ఏంటంటే కనుక మీ ఇల్లు సాంకేతం అవుతుంది. అలానే మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోయి మీకు ఏంటంటే కనుకనండి అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి పరిహారం, అద్భుతాలను సృష్టించే పరిహారం. కాబట్టి ఈ రోజున ఈ విధంగా మీరు ఆచరించడం వల్ల, ఈ విధంగా చేయటం వల్ల అయితే మీకు సంవత్సరం అంతా కూడా చక్కగా యోగిస్తుంది. అదృష్టంతో పాటు ఐశ్వర్యం, అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధించి ఆ తల్లి ఇంకా మీ ఇంట్లో డబ్బుల మూటతో అడుగుపెట్టి మీకు ఏంటంటే కనుక ఇంకా డబ్బుతో మీ ఇంటిని నింపేస్తుంది అనమాట. ఇలా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. కష్టాలు నష్టాలు కూడా పోతాయండి. అంటే మీరు భరించలేని కష్టాలు అనుభవించేవారు, అలానే కాకుండా ఎప్పుడు చూసినా ఇంట్లో దుఃఖం, దరిద్రం, సమస్యలు వస్తున్నాయని ఇబ్బంది పడేవారికి కూడా ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. అది చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటి పైన ఈ రోజు ఇంటి తలుపుల పైన కావచ్చు, పూజ గదిలో కావచ్చు, ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు వేయాలండి. స్వస్తిక్ గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. మరి అదృష్టం పట్టాలి కదా, కాబట్టి మీరు అంటే ఈ విధంగా ఏంటంటే కనుక ఇలా స్వస్తి గుర్తులు వేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత అండి జాతక సమస్యలు పోవాలి, దోషాలు పోవాలి, గ్రహపీడలు పోవాలి, జీవితం మారాలి, జాతకం మారాలి అంటే ఇది తినాలన్నమాట. ఇదేంటంటే కనుక ఆవు నెయ్యి, అలానే కాకుండా చిటికెడంతా పచ్చకర్పూరం, కొద్దిపాటి బెల్లం అనమాట. మీరు ఒక చిన్న ప్లేట్ని తీసుకుని అందులో మీరు ఎంత అయితే తినగలుగుతారో, మీ ఇంటిల్లిపాది కూడా ఎంతైతే తినగలుగుతారో అంత బెల్లం పెట్టి దానిపైన ఆవు నెయ్యి తినేంటంటే కనుక మూడు చుక్కలు లేదా ఐదు చుక్కలు పోసుకోండి. పోసిన తర్వాత చిటికెడ చిటికెడు పచ్చకర్పూరం అందరి ఇళ్లలో ఉంటుంది, పచ్చకర్పూరం అనేది అందరికీ లభిస్తుంది కాబట్టి తీసేసుకుని మీరు ఏంటంటే కనుక పచ్చకర్పూరం పొడి చేతితో మెదిపి మీరు అంటే ఆవు నేతిని పోసిన దగ్గర ఈ పచ్చకర్పూరం పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటేనండి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది దేనికి అంటే పనిచేస్తుంది, ఎందుకు తినాలని చాలామందికి డౌట్ ఉండొచ్చు. మనం ఏంటంటే కనుకనండి శని బాధలతో, అనేక రకాల ఇబ్బందులతో, మనకు దిష్టి దోషాలు, నరదిష్టి, చెడు దిష్టి, జనఘోష, నరఘోష, అలానే కాకుండా ఏంటంటే జీవితం బాగాలేకపోవటం, అలానే ధన ద్వారాలు మూసుకుపోవటం, సంపాదించిన డబ్బు రాకపోవటం, తీవ్రమైన ఇబ్బంది, అనారోగ్య సమస్యలు, అలానే కాకుండా ఇరుగువారితో పొరుగువారితో గొడవలు, కుళ్ళు, కుతంత్రాలు, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మన లైఫ్లో అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక గ్రహాలు నీచ స్థాయిలో ఉండి స్థితిగతి బాగాలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. మనం గమనిస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా ఇది ఒక్కటి తింటే మాత్రం మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. గంటలోనే మీ గ్రహస్థితి అనేది మెరుగుపడుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితంలో ఏంటంటే కనుక ఎనలేని సంపదను మీరు చూడగలుగుతారు. అద్భుతాలను సృష్టించడానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. ఇది ఈ రోజు ముఖ్యంగా ఉగాది రోజున ఏంటంటే కనుక ఈ విధంగా ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం అంతా కూడా మనకు చక్కగా యోగిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. మీ జీవితం అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మారిపోతుంది. మీరే ఆశ్చర్యపోతారు కాబట్టి ప్రయత్నించండి. మన ఇళ్ళల్లో ఉండేటివి అండి, మనం బయట నుంచి ఏం పెద్దగా డబ్బు పెట్టి అంటే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ రోజు ఆవునైతే తెచ్చుకుంటాం. అలానే కాకుండా బెల్లం కూడా మన ఇంట్లో ఉంటుంది, పచ్చకర్పూరం కూడా మన ఇంట్లో ఉంటుంది కదా. తెచ్చుకున్నామా, ఇవన్నీ కూడా కలిపామా, పెట్టామా, ఆ తర్వాత వాటిని మనం స్వీకరించామా, అంతే. అంతకు మించి మీరు చేయాల్సిన అవసరమే లేదనమాట. ఇది మీరు ఒక్కరు తింటే తిన తినొచ్చు, లేదంటే కనుక ఇంటిల్లిపాది కూడా తినొచ్చు. అంటే గ్రహాల మార్పుల వల్ల శని అంటే మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా మనకు కలిసి రాదు. జాతక పరిశీలన చేయించుకుంటే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయి, స్థితిగతి బాగాలేదంటారు. మనం ఏంటంటే కనుక రాళ్ళు రత్నాలు ధరించేంత స్తోమత మనకు ఉండదు. మరి ఈజీగా అంటే మనకు గ్రహస్థితి మెరుగుపడాలంటే ఈజీగా చేసేసుకునే పరిహారం ఏకైక పరిహారం. దీనివల్ల చాలా లాభాలు ఉంటాయి, చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అలానే కాకుండా వీటి ద్వారా మనం ఫలితం కూడా పొందవచ్చు, దైవానుగ్రహం కలిగించుకోవచ్చు. సంవత్సరం అంతా కూడా మనం యోగించేలాగా ఉపయోగపడే పరిహారం అనమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. మీరే అద్భుతాన్ని చూస్తారనమాట. అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఫలితం రాదని కాదు, వస్తుంది, కానీ కొంతమందికి తొందరగా రావచ్చు, కొంతమందికి లేటుగా రావచ్చు. అంతేకాని రావటం మాత్రం ఖచ్చితంగా ఖాయం అనమాట. అంటే ఇంకా తిరుగుండదనమాట. ఇంకా రాదని మనం ఎలాంటి డౌటు సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరమే లేదండి. పరిహారం అనేది అంటే మనకు ఉపయోగపడుతుంది, ఫలితం వస్తుంది, మనం పొందుతాం అనుకుని చేసుకోండి, తప్పకుండా మీకైతే మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలండి, చాలా చిన్నవన్నమాట. వీటిని ఆచరించడం వల్ల మనకే మంచి జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారిపోయి మనకంతా కూడా ఏంటంటే కనుక చాలా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనసుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఈ రోజండి ముందు ఏం చెప్పాం, లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలని మనం ఏంటంటే గుమ్మం దగ్గర ఇలా అంటే మర్రి ఆకుపైన ఉప్పు అలానే ఆవాలు కుంకుమ పసుపు పోసి పెట్టాలని చెప్పాం కదా. ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ఏంటంటే కనుకనండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంటి పరంగా మనము ఎన్ని పరిహారాలు చేసినా ఎన్ని విధి విధానాలు ఆచరించినా ఇంట్లో అసలు కూడా మనకు అనుకూలించదండి. విపరీతంగా ఏంటంటే కనుక భార్యాభర్తల సమస్యలు ఉంటూ ఉంటాయి. భార్యాభర్తల సమస్యల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయన్నమాట. పిల్లలు పిల్లలు కొట్టుకుంటారండి, తిట్టుకుంటారండి. మా ఇంట్లో గొడవ జరగని రోజు అంటూ ఉండనే ఉండదండి. మాకు గొడవలు జరగటంతో పాటు మాకు అత అసలు కలిసి రాదండి ఇల్లు. మేము ఇల్లు మారామండి, ఇల్లు అనుకూలించడం లేదు. కొత్తింట్లోకి వచ్చామండి, ఇల్లు కూడా బాగాలేదు. పాతిల్లు చాలా చక్కగా ఉండే, అందులో మేము సుఖంగా సంతోషంగా ఉండేవారం. కానీ ఇప్పుడు ఎందుకో మా జీవితం ఇలా అయిపోయిందండి, ఇలా తలకిందులుగా మారిపోయిందండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక మీరు అంటే తమలపాకుని తీసుకోండి, లేదంటే రావి ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరేంటంటే ఇలా ఉప్పు పోసేయండి, కొంచెం ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పుని పోయండి. పోసిన తర్వాత నిమ్మకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసి దాని మీద పెట్టి అందులో ఉప్పుని నింపి కుంకుమ పసుపు పోసేసి ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో పెట్టండి. గుమ్మం దగ్గర పెట్టకూడదు. ఇది మన ఇల్లు బాగాలేదు కదా, ఇల్లు మనకు అనుకూలించటం లేదు కదా, ఇంటి వాతావరణం బాగాలేక మనం ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఇంట్లో పెట్టాలన్నమాట. ఇంటి బయట పెట్టకూడదు. ఇది రాత్రంతా కూడా పెట్టాలి. ఒక కొంచెం సేపు పెట్టి తీసేయటం అలా చేయకూడదు. రాత్రంతా కూడా పెట్టి వదిలేసి ఆ తర్వాత ఏంటంటే కనుక తెల్లారి లేచిన తర్వాత మీరు తీసుకెళ్లి బయట పడేయాలి. ఈ రెండు ఒకటే రోజు చేయొచ్చా అంటే చేసుకోవచ్చు, ఏం కాదు, ఫలితం ఉంటుంది. అందులో నిమ్మకాయ పెట్టాం, ఇందులో నిమ్మకాయ పెట్టుకుంటాం, అంతేనండి డిఫరెంట్ అనేది. ఇక ఆ తర్వాత మీరే ఏంటంటే ఆశ్చర్యపోతారనమాట. బాగా చెప్పారండి, మా ఇల్లు మాకు అనుకూలిస్తుంది, పరిహారం చేసినప్పటి నుంచి కూడా మాకు బాగుందండి, కొంచెం కలిసి వస్తుందండి, ఇబ్బంది లేదు అని మీరు అనుకుంటారు. ఎందుకు కలిసి రాదో చెప్పాలా అంటే మనం ముఖ్యంగా అంటే శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. మన ఇంటిపై జరిగే చెడు ప్రయోగాల వల్ల ఏంటంటే కనుక ఇల్లు మనకు అనుకూలించదండి. కొంతమంది ఉంటారండి, మనం బాగుంటే చూసి ఓర్వలేకపోతారు, దిష్టి పెడుతూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుక మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, మన జీవితాన్ని కిందికి మీదికి చేసేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా మనం నష్టాల్లో అంటే పడిపోతూ ఉంటాం, లాభాలు అనేవి లేకుండా ఉంటూ ఉంటాం. జీవితంలో ఏంటంటే కనుక ఎక్కడిది అక్కడే ఉండిపోతూ ఉంది, చాలా బాధలు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి ఇలా ఈ విధంగా మీరు ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీరు ఏది చేసినా కానీ ఫలితం వస్తుందండి. ఓకే ఆచరించండి అని కాదు, మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. సంవత్సరం అంతా కూడా బాగుండాలంటే చెయ్యాలి మరి, తప్పదు ఇలాంటి పరిహారాలు. కాబట్టి సంవత్సరం అంతా కూడా యోగించాలి, సంవత్సరం అంతా కూడా ధనం రావాలి, ఐశ్వర్యం కలగాలి, డబ్బు కావాలి అంటే స్థితిగతులు మారాలి, జీవితం మారిపోవాలి. పోయిన సంవత్సరం అంతగా బాగాలేదు, అనుకూలించటం లేదు, ఈ సంవత్సరమైనా సరేనండి మాకు బాగా కలిసి వచ్చి మాకు బాగా అనుకూలించాలండి, ఇబ్బంది ఉండకూడదండి అనుకుంటారు కదా. మరి అలాంటి వాళ్ళు ఈ పరిహారం అయితే చేసేసుకోండి. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. మీకుండే ఇబ్బంది తొలగించడంతో పాటు మీకుండే గ్రహస్థితిని మారుస్తాయి, అంటే మెరుగుపరుస్తాయి అనమాట. గ్రహస్థితుల ప్రభావాలు ఉంటాయి కదండి, వాటి నుంచి కూడా మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారాలు అనమాట. అన్నీ కూడా మనకు ఉపయోగపడేటివి, అన్నీ చేయొచ్చు, ఏం కాదు, ఇబ్బంది అయితే ఉండదు, బాగుంటుంది. ఈజీగా చేసేసుకునేవి కాదా అండి, అంటే ఈజీగా చేసేసుకుంటాం అనమాట. మనం ఇందులో పెద్దగా ధనం ఖర్చు పెట్టడం ఇలాంటివి చేయటం ఏమీ అవసరం లేదనమాట. చాలా ఈజీగా చేసేసుకునే పరిహారాలు కాబట్టి చాలా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు మనకేంటంటే కనుక ఇలా అంటే గ్రహస్థితిలో మార్పుల ప్రభావము కొన్ని గ్రహాలకు ఏంటంటే కనుక అనుకూలించవు, జాతక దోషాలు సమస్యలు ఉంటాయి, జాతకం బాగాలేదు, జాతక చక్రంలో మా రాశి కూడా మాకు అనుకూలత లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కువగా ఏంటంటే కనుక లక్ష్మీదేవితో పాటు గణపతిని కూడా పూజించండి. అలా పూజించటం వల్ల ఏంటంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. గణపతిని పూజిస్తే విఘ్నాలు ఉండవు, ఆటంకాలు రావు, అడ్డంకులు రావు. పనులు చేసేటప్పుడు మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఆ పనుల్లో ఏంటంటే కనుక ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఇలా మనం గణపతిని లక్ష్మీదేవిని పూజించుకోవాలండి. మీరేంటంటే కనుక గణపతికి పసుపు రంగు పుష్పాలతో అంటే పూజ చెయ్యండి. లక్ష్మీదేవికి అయితే తామర పుష్పాలు, అలానే కాకుండా ఎరుపు రంగులో ఉండే పుష్పాలు అంటే గులాబీవి, అలానే కాకుండా ఇలా రెడ్ కలర్ ఉంటాయి కదండి, మందార పూలను కూడా తీసుకోవచ్చు, ఏం కాదనమాట. ఇలాంటి పుష్పాలను తీసేసుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. సంవత్సరం అంతా కూడా ఇబ్బందులు ఉండకూడదు, ఆటంకాలు అడ్డంకులు ఉండకూడదు అంటే కనుక ఈ రోజున గణపతిని ముందుగా మనం గణపతినే పూజిస్తాం కదా ఏది చేసినా. అందుకే పసుపు రంగు పుష్పాలు మీ దగ్గర ఉంటే అవి దొరికితే గణపతికి ఒక ఐదు పుష్పాలైనా సరే సమర్పించేసి మాకు బాగుండాలనేసి ఓం గం గణపతి అనుకుని ఆ తర్వాత లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవికి తామర పుష్పాలు లేదంటే గనక గులాబీ పువ్వులు, మందార పువ్వులు, ఇలా ఎరుపు రంగు పుష్పాలతోనే పూజ చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా యోగిస్తుంది. ఇక డబ్బే డబ్బని చెప్పొచ్చండి మీకు.